రేపే అతిపెద్ద గ్రహణం మహాలయ పౌర్ణమి మరియు చంద్రగ్రహణం కలిసి వస్తున్నాయి. ఇది అరవై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అరుదైన రోజు. బుధవారం పైగా పౌర్ణమి తిథి కలిసి వచ్చింది. ఎంతో అరుదైన రోజు. ఈరోజు ఇంట్లో ప్రత్యేకంగా ఈ ఒక్క దీపం పెడితే ఇంట్లో మిమ్మల్ని పీడిస్తున్న దరిద్రాలు తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఎవరైతే ధన సమస్యల వలన ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారో వారు ఈ దీపారాధన చేసుకుంటే విశేషమైన ధనలాభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి బుధవారం పౌర్ణమి తిథి కలిసి వచ్చిన రోజు ఎలా దీపాలను పెడితే డబ్బు సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. చంద్రగ్రహణం పైగా మహాలయ పౌర్ణమి అరవై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అరుదైన రోజు. అయితే ఈరోజు మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, కష్టాలు దరిద్రము పోతాయి, తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇక మీరు అపర కుబేరులుగా మారిపోతారు. వద్దన్న కోట్లు వస్తాయి. పైగా కాస్తో కీస్తో గ్రహణం ఎఫెక్ట్ పడితే అది కూడా పోతుంది అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇంటి సింహద్వారానికి మర్చిపోకుండా దీనిని కట్టండి. సింహద్వారానికి దీనిని కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది, డబ్బు వస్తుంది, మీకు చాలా మంచి జరుగుతుంది, సంపాదన పెరుగుతుంది, కావలసినంత ధనం వస్తుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అనేక మార్గాల్లో ధనం వస్తుంది, మీరు వద్దన్నా కూడా ధనం వస్తూనే ఉంటుంది. మరి గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఏమి కడితే కష్టాలు దరిద్రాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ మహాలయ పౌర్ణమి చాలా పెద్ద పౌర్ణమి. ఎందుకంటే ఈ పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. కావున ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వెయ్యి శాతం ఎక్కువ ఫలితాలు వస్తాయి. ప్రత్యేకించి ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఇదొక్కటి కడితే చాలు అపర కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చాలామంది దరిద్ర బాధలతో కష్టాలతో ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఎవరు ఈ పరిహారం చేసుకుంటే నర ధనదిష్టి సమస్యలు పోతాయి, జనఘోష తగ్గుతుంది. అంటే మనం రోజు చూస్తూనే ఉంటాం కదా, మన ఇంటి పక్కన ఉండేవాళ్ళు, ఇంటి దగ్గరలో ఉండేవాళ్ళు, బంధువులు మనల్ని చూసి లోపల కుళ్ళుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ ధనం సంపాదించుకుంటున్నారు, మంచి ఇల్లు కట్టుకుంటున్నారు, బంగారం కొనుక్కుంటున్నారు అని లోపలే కుళ్ళుకుంటూ ఉంటారు. ఇదే జనఘోషగా నరఘోషగా మారి మనకు కష్టాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాలను నాశనం చేస్తుంది, సమస్తం కోల్పోయేలాగా చేస్తుంది. నరదిష్టి చాలా భయంకరమైనది. నరదిష్టికి నల్లరాయైనా సరే పగిలిపోతుంది అని పెద్దలు అందుకే చెప్పారు. ఇటువంటి భయంకరమైన నరదిష్టి నుండి, నరఘోష నుండి, జనాల ఏడుపు నుండి బయటపడడానికి కూడా ఈ పరిహారం ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మాకు ఉన్న నరదిష్టి పోవాలని కోరుకునేవారు, అలాగే మాకు నరదిష్టి తగలకుండా ఉండాలని కోరుకునేవారు అందరూ కూడా ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. అలాగే కొంతమందికి విపరీతంగా ధన సమస్యలు వస్తూ ఉంటాయి, అప్పుల బాధలు ఉంటాయి. ఎంత సంపాదించినా కూడా వచ్చే ధనం వచ్చినట్టుగానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. భవిష్యత్తు కోసం దాచుకోవడానికి కొంచెం ధనం కూడా మిగలదు. ఇలా విపరీత ధన సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, ఎప్పుడు దరిద్రంలో కొట్టుమిట్టు ఆడుతుండేవారు, ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే చక్కగా ఈ పౌర్ణమి రోజు గుమ్మానికి దీనిని కట్టండి. ఏమీ లేదు, గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత చక్కగా ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. కొని తీసుకొని దాంట్లో పిడికెడు ఉప్పు వేయండి. ఉప్పు గురించి మనందరికీ తెలుసు, గ్రహణానికి ఉప్పుకు సంబంధం ఉంటుంది. ఈరోజు ఉప్పుతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఉప్పు విషకరణాలను, నెగిటివ్ ఎనర్జీని తిప్పి కొడుతుంది. ధనం ఎఫెక్ట్ మన మీద పడకుండా ఆపుతుంది. ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోవాలి. అలా చేయటం వల్ల వారిపైకి ఎలాంటి ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. కనుక ముందు ఒక ఎర్రటి రంగు క్లాత్ తీసుకొని దానిలో ఒక పిడికెడు ఉప్పును వేయండి. తర్వాత ఐదు రావి ఆకులను కూడా ఈ వస్త్రంలో వేయండి. రావి ఆకులు కూడా చాలా శక్తిని కలిగి ఉంటాయి. రావి ఆకులకు మన కష్టాలను తొలగించే అతీత శక్తులు ఉంటాయి. రావి ఆకులు మన జీవితంలో అద్భుతంగా మారుస్తాయి కనుక ఉప్పుతో పాటు ఐదు రావి ఆకులను కూడా వేయండి. వీటితో పాటుగా ఒక స్పూన్ అంత ఆవాలు కూడా వేయండి. ఆవాలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. ఆవాలను ఈ పరిహారంలో వాడటం వలన నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి అట్రాక్ట్ అవుతుంది, ధనం అట్రాక్ట్ అవుతుంది. కనుక ఒక స్పూన్ ఆవాలు వేయండి. చివరిలో చిటికెడు పసుపును కూడా కుంకుమను కూడా వేయండి. తర్వాత ఈ వస్తువులన్నిటికీ కూడా ధూపం చూపించి మూట కట్టేయండి. ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ అంటే సింహద్వారం ఉంటుంది కదా, దానిపైన కట్టండి. కొంతమంది ఇళ్లల్లో రెండు సింహద్వారాలు ఉంటాయి. అలాంటి వారు మీరు ఎక్కువగా బయటకు వెళ్ళడానికి, లోపలికి రావడానికి ఏ ద్వారాన్ని వాడుతూ ఉంటారో ఆ ద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటిపైన ఉన్న నరదిష్టి, నరఘోష, జనఘోష అన్నీ కూడా పోతాయి. ద గ్రహణం ఎఫెక్ట్ కూడా పోతుంది. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ధన సమస్యలు పోతాయి. కోటాను కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీకు మీరుగా కష్టపడి కోట్లు సంపాదించుకునే స్టేజ్కి వెళ్తారని అర్థం. ఇలా గుమ్మానికి కట్టిన మూటలు ఏడు రోజుల తర్వాత తీసివేసి ఆ మూటను అలాగే డైరెక్ట్ తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో గొయ్యి తీసి గోతులో పాతి పెట్టేయండి, లేదా పారే నీటిలో పడేయండి, లేదంటే మొక్కల్లో పడేయండి. అంటే ఎవరు నడవడానికి వెళ్ళలేని విధానంగా ముళ్ళ తుంపర్లు ఉంటాయి కదా, ఆ తుంపర్లోనైనా సరే పడేయండి. ఈ పరిహారాన్ని గ్రహణం అంతా కూడా అయిపోయాక రాత్రి సమయంలో చేయాలి. ఇదిగాక గ్రహణం ముందు చేయవలసిన పరిహారం ఇంకొకటి ఉంది. అదేమిటి అంటే గ్రహణం ముందు అంటే ఉదయం ఏడులోపు గుమ్మానికి రావి ఆకులు తోరణాలుగా చేసి కట్టండి. గ్రహణం పట్టకముందే పదకొండు రావి ఆకులను తెచ్చుకొని ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి ఆ దారానికి రావి ఆకులను కట్టండి. తోరణంలాగా చేసి ఆ తోరణాన్ని సింహద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల గ్రహణం ఎఫెక్ట్ పడకుండా రావి ఆకులను అడ్డుకుంటాయి. ఇంట్లో గర్భవతులు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఇలా గుమ్మానికి రావి ఆకులను కట్టుకోండి. ఇలా రావి ఆకులను మళ్ళీ గ్రహణం పూర్తి అయిపోయిన తర్వాత అంటే మధ్యాహ్నం ఒంటి గంటకు తీసేసి ఎక్కడైనా సరే పడేయండి. ఇది చాలా అరుదైన గ్రహణం. అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ గ్రహణం రోజున ఈ పరిహారాలు చేసుకుంటే ఎలాంటి చెడు అనేది మీ మీద మీ ఇంటి మీద పడదు. మీకు మంచి ఫలితాలు వస్తాయి. దిష్టి సమస్యలు, ధన సమస్యలు కూడా పోతాయి. ఇంత ధన లాభం కూడా కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. దరిద్రం కష్టాలు పోతాయి. పైగా గ్రహణ దోషాలు కూడా రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి గ్రహణం రోజున సింహద్వారానికి వీటిని కట్టండి. శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా జీవించండి. డబ్బు అనేది అందరికీ అవసరం. కొన్నిసార్లు మనం చేసే పనుల వల్ల కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. దాని వలన డబ్బు ఇంట్లో నిలవకపోవచ్చు. ఈ కలియుగంలో అనేక మంది ధన సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవడం లేదని, వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉన్నదని అనేక మంది ధనం లేక బాధపడుతూ ఉన్నారు. ఇలా ధన సమస్యల వలన కష్టాలు అనుభవిస్తున్న వారు బుధవారం మరియు పౌర్ణమి కలిసి వచ్చిన రోజు ఇప్పుడు మనం చెప్పుకునే ఈ చిన్న పరిహారం చేయండి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. బుధవారం పౌర్ణమి కలిసి రావడం చాలా అరుదు గనక ముందు రోజు గోవు దగ్గరికి వెళ్ళండి. గోమూత్రాన్ని స్వీకరించండి. ఈ గోమూత్రాన్ని వడకట్టి బుధవారం రోజున ఉదయం ఇంటి సింహద్వారానికి ఎడమవైపు లేదా కుడివైపు ఆ మూత్రాన్ని చల్లండి. ఇలా చేయడం వలన ఎటువంటి చెడు శక్తి ఇంట్లోకి రాదు. ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ధన సంపాదన పెరిగి సంతోషంగా ఉంటారు. ఆలోచన శక్తి పెరుగుతుంది. డబ్బులు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎలా ఖర్చు చేయాలి, డబ్బుని ఏ విధంగా సంపాదించాలి అనే విషయాలు తెలుస్తాయి. ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా లక్ష్మీ నారాయణులను పూజించాలి. పూజించేటప్పుడు దీపారాధన చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి దీపం అంటే చాలా ఇష్టం. దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. ఎప్పుడైనా సరే దీపాన్ని కటిక నేల మీద వెలిగించకూడదు. అలా వెలిగిస్తే ఎటువంటి ఫలితం రాదు. దీపాన్ని ఏదైనా ఆకు మీద కానీ లేదా ప్లేట్లో కానీ పెట్టి వెలిగించాలి.
ఇక ఈ మహాలయ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో లక్ష్మీనారాయణల ఫోటో ముందు ప్రత్యేకంగా తామర ఆకును ఉంచి దానిపై ప్రమిదలు ఉంచి దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముందుగా తామర ఆకులను తెచ్చుకొని దాని మీద ఐదు గంధం కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ ఆకును అమ్మవారి ఫోటో ముందు పెట్టి ఆకు మీద మట్టి ప్రమిదలను లేదా దీపారాధనను కుందులను ఉంచి మూడు ఒత్తులు వేసి అగరవత్తులతో దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి పుష్పాలు, అక్షింతలు సమర్పించండి. మహాలయ పౌర్ణమి రోజు ఈ విధంగా దీపారాధన చేశారంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు చాలా సులభంగా కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులను బయటపడాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలన్నా ఎంతో పవిత్రమైన ఈరోజు తామర ఆకుపై దీపాన్ని నుంచి ఇంట్లో దీపారాధన చేయాలి. రెండు దీపాలు వెలిగించేవారు రెండు తామర ఆకులను తెచ్చుకొని వెలిగించుకోవచ్చు. ఒక దీపం వెలిగించేవారు ఒక ఆకును తెచ్చుకొని సరిపోతుంది. ఇలా తామరాకు మీద దీపం వెలిగించడం వలన మనకున్న దరిద్రం అంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ దీపపు వెలుగుకి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి, ప్రదోషాలు పోతాయి, నవగ్రహాలు ప్రసన్నమవుతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి అన్ని దోషాలు పోవాలి అంటే మహాలయ పౌర్ణమి రోజు తామరాకు మీద దీపం వెలిగించండి. ఇలా వెలిగించటం వలన ఆ దీపపు కాంతి వెలుగుల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, మీకు సిరి సంపదలు కలిగిస్తుంది. దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి పారిపోతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ దీపపు కాంతిలో ఖాళీ బూడిదైపోతాయి. శీఘ్రంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా మహాలయ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తామరాకు మీద దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఈ నెల పద్దెనిమిదిన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇలా భాద్రపద పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడిందని, మళ్ళీ ఈ సంవత్సరం అలా ఏర్పడబోతుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదిన ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పూర్తవుతుంది. ఈ టైంలో మనకు చంద్రుడు కనిపించడు గనక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. కనుక మనం గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. అంటే ఆహారం తినకుండా ఉండడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇలాంటివి నియమాలు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ గ్రహణ సమయంలో రేడియేషన్ వెలువడుతుంది కనుక గర్భిణీ స్త్రీలు బయటకి రాకుండా ఇంట్లోనే ఉంటే మంచిది. ఇక ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈరోజు గ్రహణం కనిపించకపోయినా ఆకాశంలోనే మాత్రం ఒక అద్భుతం జరుగుతుంది. అది ఏమిటి అంటే ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కూడా కనిపించనంత పెద్దగా కనిపిస్తాడు. ఇది చాలా విశేషం. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం కనుక ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఏమీ లేదు, చక్కగా అమ్మవారి ఫోటోకు బొట్టు పెట్టుకొని ఒక పసుపు రంగు పుష్పాన్ని సమర్పించుకొని పాలల్లో బెల్లం కానీ పటిక బెల్లం కానీ కలిపి ఆ పాలను నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించుకొని సింపుల్గా పూజ చేసుకోండి. కనీసం అమ్మవారి ముందు దీపాన్నైనా సరే వెలిగించండి. ఈరోజు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. భాద్రపద పౌర్ణమి, దీనిని మహాలయ పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఈరోజు బీరువాలో ఈ ఒక్కటి పెడితే చాలు, మీ బీరువా డబ్బుతో నిండిపోతుంది, విపరీతంగా డబ్బు వస్తుంది. అంతేకాదు, బీరువాలో పెట్టిన డబ్బు ఖర్చు కాకుండా చక్కగా ఉంటుంది. నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది, ఏదో ఒక విధంగా డబ్బు వస్తుంది. కాబట్టి రాబోయే పౌర్ణమి రోజు తప్పకుండా బీరువాలో దీనిని పెట్టండి. ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. వద్దన్న డబ్బు వస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి భాద్రపద పౌర్ణమి రోజు బీరువాలో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజు బీరువా దగ్గర చిన్న పరిహారం చేసుకోవడం వలన చెడు అంతా కూడా పోయి మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే ముందు వైట్ కలర్లో ఉండే గవ్వలు, తామర గింజలను తీసుకోండి. ఈ రెండు కూడా పరమ పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. గవ్వలను లక్ష్మీదేవికి అక్క చెల్లెలుగా చెప్పుకుంటూ ఉంటాము. అందుకే గవ్వలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. తామర గింజలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం గనక ఐదు తెల్ల గవ్వలు, పదకొండు తామర గింజలు తీసుకోండి. ఆ తర్వాత ఒక ఐదు రూపాయల బిళ్ళను తీసుకోండి. అంటే గోల్డ్ కలర్లో ఉండే ఐదు రూపాయల బిళ్ళలు ఉంటాయి కదా, ఆ అలాంటిది ఒక ఐదు రూపాయల కాయిన్ తీసుకోండి, చాలా మంచిది. లేదంటే మామూలు ఐదు రూపాయల కాయిన్ తీసుకోండి. వీటితో పాటు కాస్త పచ్చకర్పూరం తీసుకోండి. ఎందుకంటే పచ్చకర్పూరం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. తెల్లటి గవ్వలు ఐదు, పదకొండు తామర గింజలు, ఐదు రూపాయి కాయిన్స్, కొంచెం పచ్చకర్పూరం తీసుకోండి. పౌర్ణమి రోజు చక్కగా తలస్నానం చేసుకొని మంచి దుస్తువులు ధరించి పూజ గదిలో లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని అమ్మవారి ముందు ఒక ఎర్రటి రంగు వస్త్రం పరచండి. ఆ వస్త్రంలో ముందు పచ్చకర్పూరం పెట్టండి. ఆ తర్వాత ఐదు తెల్లటి గవ్వలను పెట్టండి. ఆ తర్వాత పదకొండు తామర గింజలను వేయండి.
చివరిగా ఒక ఐదు రూపాయల కాయిన్ పెట్టేసి వాటన్నిటిని చిన్న మూటలాగా కట్టండి. ఈ మూటకు ధూపం దీపం చూపించి ఒక రెండు గంటల సేపు అయినా సరే ఈ మూటను అమ్మవారి ముందు పెట్టి ఉంచండి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి చూపు ఖచ్చితంగా ఈ మూటపై పడుతుంది. అలాంటి మూటను రెండు గంటల తర్వాత తీసి బీరువాలో పె డబ్బులు దాచే లాకర్లో పెట్టుకుంటే ఇక ధనానికి ఏమి అనేది రాదు. ఈ మూటలో ఏ పదార్థం కూడా చెడిపోదు గనక మూడు నెలలకు ఒక్కసారి ఈ మూటను మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. పౌర్ణమి రోజు ఇలా చేయడం వలన మీ బీరువా ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. వచ్చిన డబ్బు చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా భాద్రపద పౌర్ణమి రోజు బీరువాలో ఇది పెట్టండి. ఈ పరిహారం చేయడంతో పాటు బీరువా దగ్గర వారానికి ఒక్కసారి ధూపం వేయండి. పదిహేను రోజులకు ఒకసారి బీరువా కింద స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే బీరువాలో ముక్కిన వాసన, బట్టల వాసన రాకుండా మంచి సువాసన వచ్చేలాగా ఏర్పాట్లు చేసుకోండి. అంటే అత్తరు లేదా సెంటు లేదా మంచి పర్ఫ్యూమ్ వాసన వచ్చేలాగా ఏర్పాటు చేసుకోండి. ఇలా బీరువాను ఎప్పుడూ నీట్గా ఉంచుకోండి. దాంతోపాటు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని పాటించండి. మీకు ఖచ్చితంగా ధనం లాభం కలుగుతుంది. ధనానికి ఎప్పటికీ లోటు ఏర్పడదు. భాద్రపద పూర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున విష్ణు రూపమైన సత్యనారాయణ స్వామి వారికి పూజలు చేస్తారు. ఇదే రోజు మా మహేశ్వరుల ఉపవాసం కూడా చేస్తారు. ఈ రోజున పితృదేవతలకు ఆజ్యం ఇవ్వడం, గోమాతకు అవిష ఆకులు పెట్టడం వలన కష్టాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. భాద్రపద పూర్ణిమ నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. ఈరోజు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానమాచరించాలి. తీర్థాలు, కొలను, చెరువుల్లో స్నానం చేస్తే మరీ మంచిది. వ్రతం చేయదలిచిన వారు సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆచరించాలి. సత్యనారాయణ కథను విన్న తర్వాత ప్రసాదం తీసుకోవడం మరవకూడదు. ఆపై బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. అలాగే ఉమామహేశ్వర వ్రతం కూడా ఈరోజు ఆచరించవచ్చు. భాద్రపద పూర్ణిమ రోజున చాలామంది ఉమామహేశ్వర ఉపవాసం చేస్తారు. ఉమామహేశ్వర వ్రతం మహిళలకు చాలా ముఖ్యం. ఈ వ్రత ప్రభావంతో మహిళలు దీర్ఘ సుమంగళి ప్రాప్తాన్ని ప్రసాదించుకోవచ్చు. ఈ వ్రతం చేయడం వల్ల తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది. ఈ పూజ ఎలా చేయాలి అంటే శివపార్వతుల దేవి విగ్రహాన్ని లేదా పటాన్ని పూజ గదిలో ఉంచి వారికి ధూపము, దీపము, అగరబత్తులు, పువ్వులు సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యితో కలిసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మత్స్య పురాణంలో ఉమామహేశ్వర వ్రతం గురించి ప్రస్తావించబడింది.
ఒకసారి దుర్వాస మహర్షి శంకరుని దర్శనం ముగించి తిరిగి వస్తూ ఉండగా మార్గ మధ్యలో శ్రీ మహావిష్ణువును కలిశాడు. అప్పుడు శివుడు తనకిచ్చిన బిల్వమాలను విష్ణువుకు కానుకగా ఇచ్చాడు దుర్వాసుడు. విష్ణువు దానిని గరుడ మెడలో వేశాడు. ఇది చూసిన మహర్షి దుర్వాస మహర్షికి కోపం వచ్చి విష్ణువును శపించాడు. నువ్వు శివుడిని అగౌరవపరిచావు కాబట్టి శ్రీ మహాలక్ష్మి నుంచి దూరం అవుతావని దుర్వాస మహర్షి విష్ణువును శపిస్తాడు. లక్ష్మీదేవి క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయి నీకు దూరం అవుతుందని, శేషనాగు నీకు సహకరించదని శపిస్తాడు. ఇది విన్న విష్ణువు వెంటనే మహర్షిని క్షమాపణ కోరి తన గౌరవంగా శాపం నుండి విముక్తి పొందడానికి పరిష్కారాన్ని అడిగాడు. అప్పుడు దుర్వాస మహర్షి శాంతించి ఉమామహేశ్వర వ్రతం ఆచరించాలని ఉపాయం చెప్తాడు. ఆ రోజు ఉపవాసం చేయాలని మహర్షిని వెల్లడిస్తారు. అలా ఉమామహేశ్వర వ్రతం ఆచరించిన తర్వాతే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తిరిగి పొందగలిగాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లా తామర ఆకుపైన దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించడం వల్ల అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది.